చెవిలో గులిమి మీ ఆరోగ్యాన్ని చెప్పేస్తుంది. మన శరీరంలో చెవిలో గులిమి ఏర్పడటం సర్వసాధారణం. చాలామంది దీన్ని కేవలం తొలగించాల్సిన వ్యర్థంగా భావిస్తారు. కానీ ఈ గులిమికి మన చెవి ఆరోగ్యంలో కీలక పాత్ర ఉంది. దుమ్ము, ధూళి కణాలు, బ్యాక్టీరియా వంటి లోపల చెవిలో చేరకుండా ఇది అడ్డుకుంటుంది. తద్వారా చెవికి సహజ సిద్ధమైన రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఆరోగ్యకరంగా ఈ గులిమి రంగు, దాని స్వభావం, ఉత్పత్తి అయ్యే పరిమాణం మన మొత్తం ఆరోగ్యం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను సూచిస్తాయని నిపుణులు చెబుతున్నారు. అమెరికన్ అకాడమీ ఆఫ్ ఓటోలారిన్గాలజీ ప్రకారం చెవి గులిమి ఒక సహజ స్వీయ శుభ్రపరిచే ఏజెంట్ మరియు చెవి ఆరోగ్యానికి ముఖ్య సూచిక. గులిమిలోని మార్పులు ఆరోగ్య సంకేతాలు. గులిమిలో ప్రధానంగా రెండు రకాలుంటాయి. ఒకటి పొడిగా బూడిద రంగులో పొలుసులాగా ఉంటుంది. రెండోది పసుపు నుంచి ముదర గోధుమ రంగులో జిగటగా ఉంటుంది. ఇది ఏబిసిసి వన్ వన్ అనే ఒకే జన్యువు ద్వారా నిర్ణయించబడుతుంది. తూర్పు ఆసియా వాసులలో ఎక్కువగా పొడి గులిమి, ఆఫ్రికన్ లేదా యూరోపియన్ సంతతి వారిలో తడి గులిమి కనిపిస్తుంది. ఈ తేడా సాధారణంగా హానికరం కానప్పటికీ శరీర దుర్వాసన ధోరణులతో సంబంధం కలిగి ఉండవచ్చని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. పిల్లలు, యువకులలో సాధారణంగా కనిపించే రంగు స్వభావం ఇది. ఇది జిగటగా ఉండి చెత్తను సమర్థవంతంగా ట్రాప్ చేస్తుంది. ఈ రకం గులిమి ఆరోగ్యకరమైన చెవికి సూచన. నొప్పి లేదా వినికిడి లోపం వంటి లక్షణాలు లేనంత వరకు దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గులిమి ముదురు రంగులో ఉంటే అది పాతబడిందని, దుమ్ము లేదా ఇతర వ్యర్థాలు ఎక్కువగా చేరాయని అర్థం. అయితే కొన్నిసార్లు చాలా ముదురు లేదా నల్లని గులిమి ఆక్సీకరణ ఒత్తిడికి సంకేతం కావచ్చు. ఇది ఆందోళన ఆందోళన లేదా పర్యావరణ కారకాల వల్ల జరగవచ్చు. అసౌకర్యం లేదా దుర్వాసన లేకపోతే ఇది సాధారణంగా హానికరం కాదు. కానీ తరచుగా గమనిస్తే వైద్యులను సంప్రది సంప్రదించడం మంచిది. తెలుపు పొడి లేదా పసుపులాగా గులిమి తెల్లగా, పొడిగా, పొలుసుల మాదిరిగా కనిపిస్తే అది ఎగ్జిమా లేదా సోరియాసిస్ వంటి అంతర్లీన చర్మ సమస్యలను సూచిస్తుంది. ముఖ్యంగా చెవి కాలువ దగ్గర దురద లేదా పొట్టు రాలడం వంటి లక్షణాలు ఉంటే దీన్ని అనుమానించాలి. ఈ పరిస్థితులు ఉన్నవారిలో గులిమి ఎక్కువగా పేరుకుపోయి అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంది. మీ చెవి గులిమి ఆకుపచ్చ రంగులో లేదా చెడు వాసనతో ఉంటే చెవి కాలువలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందని అనుమానించాలి. దీనితో పాటు నొప్పి, చెవి నుంచి ద్రవం కారటం లేదా వినికిడి సమస్యలు ఉండవచ్చు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ప్రకారం దుర్వాసనతో కూడిన గులిమి తరచుగా ఓటిటిస్ ఎక్స్టర్నా లేదా స్విమ్మర్ ఇయర్ యొక్క ప్రారంభ సంకేతం. గులిమి నీళ్ళలా పల్చగా ఉండి చెవిలో టప్ టప్ మనే శబ్దాలు లేదా ఒత్తిడి అనిపిస్తే కర్ణభేరి వెనుక ద్రవం చేరిందని సూచిస్తుంది. ఇది చెవి ఇన్ఫెక్షన్లు లేదా సైనస్ సమస్యలతో సాధారణంగా కనిపిస్తుంది. ముఖ్యంగా పిల్లల్లో చికిత్స చెయ్యకపోతే వినికిడిపై ప్రభావం చూపుతుంది. గులిమిలో రక్తం ఆనవాళ్లు కనిపిస్తే అది చెవి లోపల గీరుకుపోవడం, కర్ణభేరి చిరగడం లేదా కణితి, దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్లు వంటి తీవ్రమైన సమస్యలు సంకేతం కావచ్చు. మేయో క్లినిక్ నిపుణుల ప్రకారం గులిమిలో రక్తం కనిపిస్తే, ముఖ్యంగా వినికిడికి లోపం లేదా తల తిరగడం వంటి లక్షణాలు ఉంటే వెంటనే చెవి, ముక్కు, గొంతు నిపుణుడిని సంప్రదించడం చాలా ముఖ్యం.